నంద్యాల జిల్లా రుద్రవరం మండల కేంద్రంలోని అటవీ క్షేత్రాధికారి కార్యాలయంలో అటవీ నేరంలో పట్టుబడిన 11 వాహనాలను బుధవారం నాడు Sub DFO Srinivasa Reddy, forest range officer Sripathi Naidu ఆధ్వర్యంలో టెండర్ వేలంపాట నిర్వహించారు. ఈ సందర్భంగా సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ ఆగస్టు 21, 23వ తేదీలలో 32 వాహనాలు వేలంపాట నిర్వహించామని, ఆ వేలంపాటలో 21 వాహనాలు వేలంపాటదారులు వేలంపాడి దక్కించుకున్నారు. మిగిలిన 11 వాహనాలను నేడు వేలంపాట నిర్వహించగా 3 మోటారు బైకులు వేలంపాటదారులు వేలంలో దక్కించుకున్నారు. ఈ 3 బైకుల వేలం వేయగా ప్రభుత్వానికి 20,150 రూపాయలు చేకూరిందని సబ్ డిఎఫ్ఓ శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో Rudravaram forest range officer Sripathi Naidu, Ahobilam DRO Murtuzavali, forest section officer Srinivasa Reddy, forest section officer Makhtar Basha, junior assistant Janardhan, forest beat officer Surendra Goud, forest beat officer Nagendraiah, forest beat officer Vijayavardhan, forest beat officer Nagabhushanaiah, forest beat officer Mahaboob Khan, digital assistant Shankar మరియు వేలం పాటదారులు పాల్గొన్నారు.
తెలుస్తాయి.
ఇది పెట్టలేదు దీనికి.
Open tender sir.
Mohammed Sharif Chevrolet కార్కి వేసినారు కదా.
మన్సూర్ వేసింది కారుకి.
మొహమ్మద్ షరీఫ్ మీరే కదా? అదే కార్కి వేసినారు కదా. మీరు 23,000 వేసినారు.
అవును సార్.
అది గవర్నమెంట్ వాల్యూ కన్నా తక్కువ ఉంది. అది ఏమన్నా ఎక్కువ చేస్తా అంటే చేయండి.
స్క్రాప్ ఇది తిరగని కాదు సార్, అది తిప్పనికి అది.
ఓకే, అది గవర్నమెంట్
స్క్రాప్ మన రేట్ ఎంత ఉందో దాని వాల్యూ ఏందో అంతే ఇచ్చాము మేము. అది మీ ఇష్టం అది.
ఒకటే మన్సూర్ బాషా.
Tender 7,000.
Open చేద్దాం.
ఈ
అరే
అరే ఉంటే ఇంకా చేయండి.
సార్తో సార్కి చెప్పేసి సార్ చెప్పమన్నారు.
AP 21 AM 4741 bike టెండర్లోన ఉన్న మన గవర్నమెంట్ విలువ కంటే ఎక్కువ వచ్చింది కాబట్టి ఆ వెహికల్ అతనికి సోల్డ్ చేయబడింది.
సోల్డ్ చేయబడింది.
పాల్గొంటారు, పాల్గొనండి.
లాట్ నెంబర్ చెప్పు, సీరియల్ నెంబర్ కూడా చెప్పు.
Lot number 4,
Lot number 4 open auction Bajaj Discovery
open auction Bajaj Discovery.
ఎవరు అడిగిపోయాను అంతేనా?
government sir. రెండు వచ్చినాయి సార్. వీళ్ళు ఒకటి, వీళ్ళు కానీ ఉన్న వాళ్ళు కానీ పాడు.
మరి ఇమ్మాన్యుయల్ అట్లే పోయినాడా?
నాలుగో number bike Bajaj Discovery government పాట 7,000
7,000 ఉంది ఇక్కడ. 7,000 ఎవరికైనా కావాలా? లేదు, చెప్తే తెస్తలేదు. 7,000 బజాజ్ డిస్కవరీ.
దానికి
వేశారు ఓపెన్ ఆక్షన్ కింద.
5,000 చెప్తున్నాం.
గవర్నమెంట్
5,000 గవర్నమెంట్ పాట.
స్క్రాప్ సార్ కొద్దిగా చూసి
అన్నీ మీరు నాకు చెప్పకండి స్టాఫ్ అని చెప్తాం.
तो
అన్నీ ఉండేటివే, ఇంకా అన్ని స్క్రాప్ అంతా.
మీరు తీసుకపోయి ఏమైనా ఇంట్లో పెట్టుకుంటారా లేకపోతే పూజ చేస్తారా, దండ వేస్తారా మనకి?
నీ ఇష్టం అది, ఇంకా తీసుకుని పోయినాక
మీకు కావాలన్నా వద్దా?
అంతే.
4000 ఇస్తాము.
4,000 ఇస్తా అంటారు. ఇంకోటి అది 5,000.
చెప్పిందే 5,000. 5,000కి ఇంకెవరైనా పాడాలనుకుంటే పాడండి.
Sorry,
2,60,000.
2,60,000 2,60,000.
Serial Bajaj Discovery 7,000 చెప్పినారు.
నాలుగో నెంబరా?
నాలుగోది.
జరిగిన వేలంలో వాహనాలు అమ్మగా 20,000 రూపాయలు ప్రభుత్వం వారికి వచ్చినవి.
ఎన్ని వాహనాలు సార్?
3 వాహనాలు అమ్మినాము.
మొత్తం టోటల్ ఎన్ని సార్?
11 వాహనాలకు 3 వాహనాలు అమ్మినాము.
11 వాహనాలకు గాను 3 వాహనాలు అమ్మినారు.
3 వాహనాలు సేల్ అయినాయి.
ప్రభుత్వానికి ఆదాయం సార్?
ఆదాయం 20,150 రూపాయలు.
Okay sir. 2 వీలర్సేనా సార్?
అన్నీ ద్విచక్ర వాహనాలు అమ్మినాము.
Okay sir.